ఈరోజు అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి కొన్ని అద్భుతమైన కొన్ని ప్రత్యేకమైన విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అయితే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే కుంభరాశి వారికి ధనిష్టా నక్షత్రం 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో ఉందండి. పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో ఉందండి. అయితే కుంభరాశి వారికి ఎంత అతీతమైన జ్ఞానం కలిగిన వారో వాళ్ళు చేస్తున్న ప్రతి పనిలో ఇతరులకు మేలు జరుగుతుందండి. అయితే కుంభరాశి వారి వారి విశేషాల్లో ముఖ్యంగా నేను చెప్పాలనుకుంది ఏమిటంటే, ఒక స్త్రీ పరిచయం, ఆ స్త్రీ ఒక విశేషంలో వివాహమైన స్త్రీ అయినా కావచ్చు, వివాహం కాని స్త్రీ అయినా కావచ్చు, కానీ ఆ స్త్రీ వల్ల ఈ కుంభరాశి వారికి చాలా లోతైన ఇబ్బందుల్లో, తెలియని ఒక కష్టంలో పడే అవకాశాలు ఉన్నాయండి కుంభరాశి వారు. అయితే కుంభరాశి వారు దైవ సంభూతులు, వారికి కష్టము ఎంత ఉంటుందో ఫలితము కూడా అలాగే ఉంటుంది. కానీ ఎన్ని విధాలుగా ఉన్న ప్రస్తుతానికి ఈ రోజున వాళ్ళ పరిస్థితులు, స్థితిగతులు అనేవి ఒక స్త్రీ వలనే నష్టపడే అవకాశాలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయండి. నాకు తెలిసినంతవరకు నేను ఈ యొక్క జ్యోతిష శాస్త్ర ప్రకారంగా, రాశి ఫలాల ప్రకారంగా నేను చూసిన దాంట్లో ఈ యొక్క రోజున కుంభరాశి వారికి ఆ స్త్రీ వల్ల మాత్రం ఖచ్చితమైన కొన్ని నష్టాలు ఉన్నాయి. దాని తర్వాత వారు నమ్మకపోవటం మంచిదండి. మీరు ఏ స్థానంలో ఉన్నా కానీ, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ నేను నూనెతల పరిచయం అనేది నమ్మవద్దండి. కుంభరాశి వారు వారికి ఉన్న కొన్ని దైవ గడియలు ఈ యొక్క కుంభరాశి వారికి స్త్రీ వల్ల నష్టాలు ఖచ్చితంగా కనపడుతున్నాయండి. మీరు నేను చెప్పిన విశేషాన్ని మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. ఓం నమో.